దేవా తన ఫోన్లోంచే ఆ ఫోటో వెళ్ళింది అని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పి సాక్ష్యాలతో చూపించగానే దేవాకి మైండ్ తిరిగిపోతుందనమాట. ఇదేంట్రా నా ఫోన్లోంచే మా ఇద్దరి ఫోటో ఎలా వచ్చిందని నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంది, నేనైతే పంపలేదు అని అంటూ ఉంటే, ఉండన్నా నువ్వే పంపించి నువ్వే కొడుతున్నావా, అప్పుడు తాగినప్పుడు ప్రేమ ఎక్కువై కొట్టేది, ఇప్పుడు కోపంతో కొడుతున్నావా అంటూ వాళ్ళ ఫ్రెండ్స్ బాధపడుతూ ఉంటారనమాట. ఇంతలో పురుషోత్తం కూడా వస్తాడు. పురుషోత్తం కూడా ఆ ఫ్లెక్సీలో ఉన్న ఫోటోని చూస్తాడు. అయితే దేవా దగ్గరకు వచ్చి నీతో పర్సనల్గా మాట్లాడాలి, నేను నా ప్రతి ఒక్క విషయాన్ని నీతో షేర్ చేసుకున్నాను కదా, సొంత తమ్ముళ్లాగా భావిస్తాను కదా, మరి నువ్వెందుకు నీ పెళ్లి గురించి నాకు చెప్పలేదు అంటే, ఉండన్నా చాలు, కానీ ఒక రకంగా చెప్పాలి అంటే ఈ పెళ్ళికి కారణం నువ్వే చెప్పొచ్చు, నువ్వు సెటిల్మెంట్ చేయమని ఒక ఎమ్మెల్యే కూతురు దగ్గరికి పంపించావు కదా, కోపంలో నేను ఈ అమ్మాయి మెడలో తాళి కట్టాను, ఈ పెళ్ళి ఇప్పుడు సెల్ ఫోన్ టవర్లో నా ఇంట్లో కూర్చొనింది, అందులో జడ్జి గారు కూతురంట అని చెప్పగానే ఈ పురుషోత్తం భయపడిపోయి ఇప్పుడిప్పుడే రాజకీయంగా ఎదుగుతూ ఉన్నాను, ఎమ్మెల్యే సీటు కూడా కన్ఫర్మ్ అయ్యింది, మనం ఇప్పుడు ఈ దందాలు ఇవన్నీ ఆపేసేయాలి, నీ మీద కోపంతో ఆ జడ్జి రాజకీయ భవిష్యత్తుని ఏమైనా చేయొచ్చు, పాత కేసులన్నీ బయట తీయచ్చు, వీలైనంత త్వరగా అమ్మాయిని వదిలించుకొని చెప్తాడనమాట. అయితే ఇక హరివర్ధన్ కూడా కోపంతో ఇంటికి వస్తాడు కదా, కేసు ముఖ్యమైన కేసు ఉందని చెప్పి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేస్తాడు. ఎందుకంటే ఫోన్ల మీద ఫోన్లు అనమాట విపరీతంగా. ఇక ఇంట్లో పెద్దగా రచ్చ జరుగుతూ ఉంటుంది. ఇక భాను అయితే మిథునకి భానుకి ఒక పెద్ద ఫైట్ జరుగుతుందనమాట. మిథున దేవ విషయంలో భానుకి ఒక వార్నింగ్ ఇస్తుంది. ఈ భాను ఉండి ఆ ఫ్లెక్సీ ఫోటోని చించేస్తూ ఉంటే చేపట్టు లాగి వెనక్కి తోసేసి, ఇంకొకసారి ఇలా చేసావంటే ఊరుకొని నీ పగడకళ్ళు కావాలంటే నీ ఇంట్లో పోయి కనుక్కోపో అని తిట్టి పంపించేసింది అనమాట భానుని. అంతేకాదు ఇంకా అర్థం కావడం లేదా, దేవ మనసులో నేనున్నాను, తన ఫోన్లోంచి ఈ ఫోటో వెళ్ళింది అంటే ఈ మాత్రం ఈ చిన్న లాజిక్ నీకు అర్థం కావడం లేదా, మళ్ళీ ఎస్ఐ కాబోతున్నాను అన్నట్టు చెప్తున్నావు, ముందు దాని గురించి ఆలోచించు, మా ఇద్దరి మధ్యలోకి రాకు, భార్య భర్తలను విడదీయాలని చూడకు, పాపం పట్టిపోతావు అన్నట్టు తిడుతుందన్నమాట.